అందరికీ హాయ్. రోజు ఇడ్లీ దోశ అంటే బోర్ కొడుతుంది కదా, ఎప్పుడైనా ఒకసారి ఇట్లా ట్రై చేయొచ్చు బొరుగులతో. ఇది కడప సైడు ఫేమస్ ఉగ్గాని అంటారు కదా అది. ఇదైతే నేను ఈరోజు అయితే తయారు చేశాను. ఫస్ట్ నాకైతే తెలియదు, వేరే ఫ్రెండ్ ఉంటే కనుక్కొని ఇట్లా చేశాను అనమాట. ఏదైనా చెప్తారు కదా, చేసన్నా ఉండాలి చూసన్నా ఉండాలని అని, లేకపోతే ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతాయి, అట్లా తెలుసుకొని చేశానన్నమాట. ఫస్ట్ బొరుగుల్ని శుభ్రంగా మంచినీళ్ళల్లో పోసేసేసి బాగా పిండేసి ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండిల్ తీసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా మరీ ఎక్కువ వేయని అవసరం లేదు, ఇంత వేసుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే నలుగురికి సరిపోయే అంత చేశాను. ఒక పెద్ద ఆనియను, ఎండుమిర్చి, ఆవాలు, పచ్చి మిరపకాయలు కూడా రెండు వేసాను అనమాట. ఇంకా ఎక్కువ కారం తినరు, అది సరిపోతుంది. తర్వాత పచ్చి కరివేపాకు కూడా వేసేసి బాగా వేగనిచ్చి తర్వాత టమోటాస్ వేయాలి. టమోటాలు కూడా మొత్తం బాగా ఇట్లాగా వేగేటప్పుడే సరిపడినంత సాల్టు, అదేవిధంగా కొంచెం పసుపు కూడా వేసేసి బాగా ఈ విధంగా బాగా వేగిపోవాలన్నమాట. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా వేగాలి, అప్పుడే బాగుంటుంది, లేకుంటే బొరుగులకు బాగా కలవదనమాట. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న బొరుగుల్ని దీనిలో వేసేసేయడమే. కొంచెం ఈజీ ప్రాసెసే, కాకపోతే దీనిలో మెయిన్ పార్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మొత్తం ఈ విధంగా కలిపేసిన తర్వాత ఈ వేరుశనక్కాయ పప్పులు మళ్ళీ శనగలు రెండింటిని దోరగా వేయించి పొడిగొట్టాను అనమాట. ఈ పొడే ఇంపార్టెంటు, దీనివల్ల టేస్టు చాలా బాగుంటుంది. ఆమె చెప్పింది ఇట్లాగా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇంకా నేను ఆ పొడి రెడీ చేసి పెట్టుకొని ఇట్లా వేసాను అనమాట. పొడి ఇంకొంచెం వేసా కూడా టేస్ట్ బాగుంటుంది. ఓకే.